BHAAVATH MEDIA news కి స్వాగతం. హైదరాబాద్ రామంతపూర్లోని బాలకృష్ణ నగర్ కాలనీ గడ్డి పొలాలు కూల్చివేతలకు సిద్ధంగా ఉన్న ఇండ్లు తమ ఇండ్ల జోలికి రావద్దని హెచ్చరిస్తున్న స్థానిక మహిళలు. ఎందుకైనా నీకు ఓట్లు వేసిందని ఆగ్రహం. ఇక్కడ ఇల్లు కూల్చివేస్తే నీకు ఎంత లాభం, ఏ ప్రాజెక్టు కడతావన్న మహిళ. ఇక్కడున్న ఇండ్లన్నీ మహిళల పేరు మీదనే ఉన్నాయని, తమ జోలికి వస్తే ఊరుకోబోమని రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరిక.
ఆనాటి ప్రభుత్వాలు ఎందుకు మరి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పేసి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించారు, ఎందుకు మున్సిపల్ వాటర్ ఇచ్చింది, ఎందుకు కరెంట్ ఇచ్చారు, ఇవన్నీ ఎందుకు ఇచ్చారు?
నా ఇంటికి పోతా అంటున్నా, చెప్తున్నాను.
అట్లా చెప్పకు, ఏమన్నా అయితే
అయిపోయింది, కట్ అయిపోయింది అది. మాకు వేరే స్థలం
ఇగో, నా ఇల్లు ఇట్లా వల కొడితే నేను చచ్చిపోతా, అది ఇది.
వెనకటికి నాలాంటోడు రాత్రంతా ఫుల్ చదువుకుంటు ఎగ్జామ్ మొత్తం మర్చిపోయాను.
ఇదిగోండి 6 పథకాలు, 5 పథకాలు, 6 పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చింది?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టారు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు? ఆయన తొత్తులే కదా. ఆ తొత్తులే ఆ తొత్తులు మాకు ఓటుకి 1000 రూపాయలు చొప్పున కొనుక్కొని ఇది చేసుకొని కూడా మమ్మల్ని అందరినీ ఓటుకు అమ్ముకునేలా చేసి ఇక్కడ ఓట్లు కొనుక్కున్నారో లేదో మనకు తెలియదు.
ప్రజాస్వామ్య దేశంలో
కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికి వస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి? చెప్పండి, సమాధానం చెప్పమానండి. రమ్మనండి రేవంత్ రెడ్డిని. ఎక్కడో కూర్చోవడం కాదు, ఇక్కడికి రమ్మనండి, వచ్చి మాట్లాడమనండి. ఆ పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు? ఇక్కడికి
మన ఇండ్ల గురించి, మన భూముల గురించి కావాలి.
ఆ పథకాలు ఇవ్వడానికి, ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి. ఓట్లు పనికి వచ్చి మన ఓట్లు ఎందుకు పనికి వచ్చి వాడికి ఇక్కడికి? ఇక్కడ రాకూడదు, మూసి పక్కకి రాకూడదు వాడు. మరి మూసి ఓట్లు కావాలా వాడికి? ఎలా తీస్తాడు ఇల్లు? ఎవరికి ఉంది అధికారం? ఎందుకు తీస్తాడు వాడు? మా ఇల్లు మాకు కావాలి అంతే, మేము ఊరుకునేది లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు లేడీస్ అందరూ ఊరుకోరు. ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు, ముందే చెప్తున్నా. మేమందరం ఎంత ధర్నాకైనా దిగబడతాం. మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం. నువ్వెలా సుఖంగా ఉంటావని మేము చూస్తాం. నీ ఇంటి ముందే మేము చేస్తాము. చూసుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఎంతమంది సమాధులు కట్టుకొని నువ్వు ఇది చేస్తావో. నీకు ఏ ప్రాజెక్టులు కట్టుకుంటావో ఇక్కడ నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది పేదవాళ్ళ గుండెల్లో కొడుతున్నావో మాకందరికీ తెలుసు. కోట్ల ఆస్తులు నువ్వు మూట కట్టుకోవడానికి మా అందరి జీవితాన్ని ఆడుకుంటావా నువ్వు? ఏ ప్రాజెక్టులు కట్టుకున్నా పేదవాళ్ళకి సమాధుల మీద ఊరుకునేది లేదు. ఖబర్దార్.
ఉండి ప్రజలతో ఎన్నుకోబడి ఈరోజు సీఎం పదవి అధికారించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో 70% పేదవాళ్ళు ఉన్నారు, 30% ధనికులు ఉన్నారు. ఈ 70% ప్రజలు ఓట్లేస్తే నువ్వు గెలిచావు. ఈరోజు గెలిచినాక ఈ ప్రజల మీదకే నీ ప్రతాపం చూపిస్తున్నావు. అది చాలా తప్పు రేవంత్ రెడ్డి గారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళకి న్యాయం చేయకపోతే మట్టిలో కలిసిపోతారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళు ఉసురు తగిలితే మీరు బాగుపడరు. నెక్స్ట్ టైం మీకు రాజకీయ చరిత్రే ఉండదు.
అంటే అసలు మీరు ఇప్పుడు ఏం మీకు
పేదవాళ్ళకి న్యాయం చేయండి. మేము ఇల్లు ఖాళీ చేయం. మేము 40 సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నాం. మా ఇల్లు మాకు కావాలి. మాకు వేరే ప్రత్యామ్నాయం వద్దు.
కాదండి, ఒక్క నిమిషం. ఇప్పుడు నోటీసులు రాలే మీకు, మరి కరెంటు బిల్లు, కరెంటు కూడా కట్ చేయలే.
నోటీసులు రావలేదు. కరెంటు మీటర్ కడుతున్నాం మేము.
మరి ఎందుకు మీరు ఇట్లా భయభ్రాంతులకు గురవుతారు?
మీరు ఎందుకంటే మాకు వచ్చి అప్పుడప్పుడు వచ్చి మున్సిపల్ ఆఫీసులో మార్కింగ్ పెడతాం, అది పెడతామని తిరుగుతున్నారు. మార్కింగ్ ఎందుకు పెడతాం మా కాలనీకి? మేము కొనుక్కున్నాం పట్టా పొలాలు ఇవి. రైతుల దగ్గర మేము కొనుక్కొని వాళ్ళు లేఅవుట్లు వేస్తే మేము కొనుక్కొని 20 లక్షలకి 30 లక్షలకు కొనుక్కొని ఈ రోజు మనకి 20 లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాం.
ఎవరు మార్కింగ్ పెట్టారండి? ఎవరు మార్కింగ్ పెట్టారు?
ఎవరో వచ్చారండి, ఎవరు మాకేం తెలుసు, అధికారులు వచ్చారు,
ఎవరికి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి మార్కెట్ పెడతారు.
వచ్చి మార్కు పెడతారు మాకు. కాబట్టి మీకు
అంటే మీరు ముందుగా గ్రహించి.
గ్రహించి మేము ఎలర్ట్గా ఉంటున్నాం. మాకు ఎటువంటి డబుల్ బెడ్రూమ్లు కానీ ఎటువంటి మాకు అవసరం లేదు. మా ల్యాండ్ మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధివు ఈరోజు అదే ప్రజలకి మోసం చేస్తావా?
చెయ్యాలనుకుని.